హాయ్ అండి, నా పేరు లావణ్య. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఇంకా సామాన్లన్నీ ఇంట్లో పెట్టించామన్నమాట. ఈరోజు పెట్టించిన తర్వాత పాలు కూడా పొంగిస్తామని చెప్పాను కదా, ఈ వీడియోలో ఉంటుంది పాలు పొంగించేది. చాలా అసలు టైం లేదన్నమాట. మా వారు నైట్ డ్యూటీ చేసి వచ్చారు, మళ్ళీ తర్వాత మళ్ళీ నైట్ డ్యూటీకి వెళ్ళాలి. నైట్ డ్యూటీ అంటే మళ్ళీ ఎనిమిదికో తొమ్మిదికో పదికో వెళ్ళేది కాదు, మళ్ళీ ఫైవ్కే వెళ్ళాలన్నమాట. అందుకోసమని టకాటకా ఫాస్ట్గా అయిపోయిందన్నమాట. పిల్లలు వచ్చాక ఈరోజు పాలు పొంగిద్దాం అనుకున్నాం కదా, అయితే సామాన్లన్నీ లోపల పెట్టించారు మా వారైతే. నేనైతే కిచెన్లోకి వెళ్ళిపోయి మొత్తం క్లీన్ చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అసలు పెయింట్ వేసే రోజు నేను వెళ్ళలేదన్నమాట. ఆ రోజు వెళ్ళేది ఉంటే నాకు ఇంత పని ఉండేది కాదు. అంతా వాళ్ళు పెయింట్ అంతా చుక్కలు చుక్కలు మొత్తం అంతా పడేశారన్నమాట. అది కొంచెం నాకు బాగా అనిపించలేదు. మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పట్టింది. ఇంకా ఏముందిలేండి, ఇంకా క్లీన్ చేసేసాను. ఇంకా ఎలాగో ఆ రోజు పాలు పొంగేయాలి కాబట్టి అస్సలు టైం లేకుండే, మళ్ళీ మా వారు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి పిల్లలు ఉండుంటే కొంచెం తొందరగా అయిపోయేది. వాళ్ళు వచ్చేసరికి వెయిట్ చేసేసరికి చాలా టైం అయిపోయింది అన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అయితే నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను లేండి. ఆ రోజు వంట చేయడానికి ఏమేమి కావాలో కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పాలు అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా పిల్లలకు కూడా నీళ్ళు పెట్టేశాను. వాళ్ళు వచ్చి రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిగతా అంతా చేసుకోవచ్చని. ఇంకా మా వారికి అయితే అస్సలు ఖాళీ లేదు, అసలు తిరుగుతూనే ఉన్నాడు. ఆ సామాన్లన్నీ మోసేదాకా అవన్నీ పెట్టించేదాకా వాళ్ళ దగ్గరే ఉన్నాడు. మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళని దింపేసి రావడము, మళ్ళీ ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకురావడము, అన్నీ కూడా చాలా పనులు ఉన్నాయి. ఒకే రోజు ఇవన్నీ అవ్వాలంటే అసలు ఏమైందంటే మాకు ఖాళీ చేసే రోజు మేము కరెక్ట్గా మంత్ మూడో తారీఖు మాకు క్వార్టర్ వచ్చింది తెలిసింది. ఐదో తారీఖు మళ్ళీ మేము అక్కడ రెంట్ కట్టాలన్నమాట. ఇంకా అదంతా ఎందుకు పెద్ద ప్రాసెస్, మళ్ళీ నెల రోజులు అక్కడ ఉండిపోవాల్సి వస్తుందని ఇంకా తొందర తొందరగా ఖాళీ చేసామన్నమాట. అది ఎక్కువ మాకు ఎఫెక్ట్ అనేది పడిందన్నమాట. ఇవన్నీ సర్దుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది. అంత తొందరగా నాకు నచ్చదన్నమాట. ఏదైనా సర్దితే మళ్ళీ మళ్ళీ సర్దుకుంటూనే ఉంటాను. కనీసం నాకు నెల రెండు నెలలైనా పడుతుంది ఇవన్నీ కరెక్ట్గా సర్దుకునేసరికి. ఇంకా మళ్ళీ చెప్పాలంటే అసలు ఈ రూమ్లలో సెల్ఫ్లు కూడా లేవు. ఆ సెల్ఫ్లు ఉన్నా కూడా అన్నీ ఒక దగ్గర అలా అలా పెట్టేసేదాన్ని. అసలు సెల్ఫ్లు ఏం లేవు కదా, అలా పక్కన పెట్టేశాను అన్నమాట. ఒక రూమ్లో పైన పెద్ద పెద్ద సెల్ఫ్లు అయితే ఇచ్చాడు. వాటిలోనే నేను ఇంకా మొత్తం నాకు అవసరం లేనివన్నీ పైన పెట్టేద్దాం అనుకుంటున్నాను. అలా పెట్టేసేసి నాకు అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకొని కింద పెట్టుకుంటాను. పిల్లలకి ఈరోజే ఫస్ట్ డే కదా, ఇక్కడికి వచ్చారు. వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఎందుకు వచ్చావు డాడీ, మాకు తెలుసు ఇల్లు, నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతున్నారు. లేదులే ఫస్ట్ రోజు కదా అందుకే వచ్చాను అని చెప్తున్నాను అనమాట. వాళ్ళకి నచ్చదన్నమాట స్కూల్కి తీసుకెళ్ళి దింపేయడము, మళ్ళీ తీసుకురావడము, వాళ్ళే వెళ్ళాలి వాళ్ళే రావాలి, ఎందుకు మమ్మీ రావడము అని అలాగ అంటారన్నమాట. ఇంకా ముందైతే మా చింతల్లి ఫ్రెష్ అప్ అయిపోయింది. ఈరోజు నేనే పాలు పొంగిస్తాను అని అంటుంది. సరే లేరా, నేను ఇవన్నీ చేస్తాను, చేశాక నువ్వే పాలు పోద్దు కానీ అని చెప్తే ఆ పాల ప్యాకెట్ పట్టుకొని ఆటలాడుతుంది. ఇంకా అసలైతే ఎప్పుడైనా కూడా నేను పాలు పోసి స్టవ్ మీద పెడితే మా వారు వెలిగిస్తారన్నమాట. అయితే ఈరోజు అసలు టైం లేదు కదా పాపం, ఇంకా కానిచ్చేయండి మీరు కానిచ్చేయండి అనుకుంటూ తను రెడీ అయిపోతున్నాడు డ్యూటీకి. ఇంకా మా చింతలేమో ఈరోజు నేనే పాలు పొంగిస్తాను అని అంటుంది. ఇంకా సర్లే మా చింతలతోటి పొంగిద్దాము, ఆడపిల్లలు అంటేనే మహా లక్ష్మీదేవులు కదా. ఇంకా మా ఇంట్లో లక్ష్మీదేవి పాలు పొంగిస్తానన్నాక ఇంకా నేను ఎందుకు వద్దంటాను, సర్లేరా నువ్వే పాలు పొంగించు అని అంటే ఇంకా తెగ సంబరపడిపోయింది మా చింతల్లి. ఇంకా నేను అన్నీ రెడీ చేస్తుంటే అవన్నీ కూడా మళ్ళీ నేను చూపిస్తాను చూపిస్తానని అన్నీ చూపిస్తుంది చూడండి.
కొంచెమైనా కావాలి చూపి చూపి అమ్మ. ఇప్పుడైతే గిన్నె కూడా రెడీ అయిపోయింది.
పెట్టేసేసి పెట్టేసి పాలు పోసి పాలు కట్ చేసేసి
పట్టుకో.
ఇది ఇలా పెట్టు, తర్వాత పట్టుకో పాలు మంచిగా ఒక్క నిమిషం అట్లనే పట్టుకో, నేను ఎత్తుకుంటాను, నువ్వు పోసాయి సరేనా?
అమ్మాయి
మెల్లి పోసే పోసే అటు పెట్టేసి అటు అటు పెట్టేసి కడుక్కుంటా, చేయగలుగుకుంటా చేయగలుగుతా.
కలుపుకుంటా. అది అంతియబోతున్నాను స్టవ్.
ఇది ఇది ఆన్ చేయవా? ఇది ఆన్ చేయవా? ఇది గ్యాస్ ఆన్ చేయి. ఓ సూపర్ చిట్టి తల్లి చేసేసింది. Super super. Water అయిపోయింది, వాటర్ ఎత్తుకొని
వద్దు వద్దు.
మెల్లిగా మెల్లిగా ఇంకా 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 చాలు చాలు.
చెప్పలొచ్చింది.
మమ్మ హాయ్.
ఆఫ్ చేస్తాను.
బాయ్. స్పూన్ అనేక తింటున్నా. రౌండ్గా వచ్చింది.
ఎందుకు రా అట్లా చెప్తే?
భలే ఉంది, భలే పొంగింది ఆ రోజు కంటే ఈరోజు.
ఎలా పొంగించింది తల్లి?
ఈరోజు సూపర్ పొంగిన.
సూపర్ పొంగిందా? అన్నం పెడు, బియ్యం పెడదాం.
బాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఇప్పుడు బియ్యం పెడుతుంది.
చెప్పాను కదా అస్సలు టైం లేదని, ఇంకా తొందర తొందరగా చేసేసాను అన్నమాట పనులన్నీ. ఇంకా ఈ రోజు నుంచి నాకు గేమ్ స్టార్ట్ అన్నట్టు. అయితే ఇన్ని రోజుల నుంచి మా ఆయనకు నేను ఏ రోజు కూడా టిఫిన్ పెట్టలేదన్నమాట. ఎందుకంటే ఇంతకు ముందు అయితే మెస్లోనే తినేవాడు అన్నమాట. అయితే మాకు మెస్ కట్టింగ్ అవుతుంది అన్నమాట, డబ్బులు కట్ అవుతాయి. అందుకనే మనం తిన్నా తినకపోయినా డబ్బులు కట్ అవుతాయి అన్నమాట. అయితే డ్యూటీలో ఉన్నప్పుడు మాత్రం అక్కడ తినేసేవాడు, ఇంటి దగ్గర ఉన్న మాత్రం నేను వండేదాన్ని అన్నమాట. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళినా కూడా నేనే వండాలన్నమాట. ఇంకా అందుకని ఈ రోజు నుంచి ఇంకా నా వంటలు మొదలవుతాయి అన్నమాట. ఇప్పటి నుంచి పొద్దున్న నాలుగు గంటలకే లేవాలి, టిఫిన్ చేయాలి. నేను ఆ పని ఈ పని చేసుకునే వరకు లంచ్ టైం అవుతుంది, మళ్ళీ లంచ్ చేయాలి, బాక్స్ ఇచ్చేయాలి, ఇలా చాలా పనులు ఉంటాయి అన్నమాట. ఈరోజు అయితే నేను వంకాయ కూర వండేసాను, మళ్ళీ రైస్ కూడా పెట్టేశాను. మా వారికి ఈరోజు ఫస్ట్ లంచ్ బాక్స్ రెడీ చేశాను అన్నమాట. ఇంకా ఆయన అయితే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఈరోజు వీడియో అయితే ఇదే. ఇంకా నేను మిగతా వీడియో కూడా అసలు అంతా వండిందంతా తీద్దాం అనుకున్నాను, కానీ అసలు టైం లేదు. అలాగే నా మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదన్నమాట, ఇంకా తీయలేదు. ఇంకా సరే, ఈ వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి.